నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అనుకున్నట్టే అయిందని కొందరు, ఇట్లా జరుగుతుందని అసలు అనుకోలేదని ఇంకొందరు. అరే గదేనోళ్ళ బీసీలకు 42% రిజర్వేషన్ల ముచ్చట చెప్తున్నా. హైకోర్టోళ్ళు 4 వారాల పాటు స్టే ఇచ్చిరట జీవో మీద. ఇక ఎన్నికల సంఘ పోలిచ్చిన నోటిఫికేషన్ మీద కూడా గట్టినే ఉందట. పాపం వానమబ్బు చూసి బిందె ఒలక పోసుకున్నట్టే అయింది పోటీ చేసేందుకు తయారైన వాళ్ళ పరిస్థితి. రోజులు గడుస్తున్నా కొద్దీ తడిసి మోపెడైతుంది కావచ్చు కరుసు. అదట్ల పెడితే ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? బస్ ఛార్జీల పెంపు మీద కారు పార్టీ లీడర్ల వార్. బస్సులల్ల ప్రయాణం గట్టి చేరుకున్నారు బస్ భవన్. ఉరవకొండ లైబ్రరీలో జరుగుతుంది ఇచ్చంత్రం. సీఎం డిప్యూటీ సీఎంలంతా వచ్చి పెడుతున్నారట సంతకం. చిలక జోస్యం చెప్పించుకున్నాడు ఎమ్మెల్యే, తిరిగేలేదట ఆదోని ప్రజానికానికి. సిరిసిల్లపట్నంలో జరిగింది చిత్రమైన ఆత్మీయ సమ్మేళనం. శ్రీనివాస్ పేరున్నోళ్ళంతా ఒక్కతాన వేసుకున్నారు పేరంటం. నిన్న Mehdipatnam to bus Bhavan route అంతా VIP స్పెషల్ రూట్ అయిపోయిందనుకో రాదుర్రి. ఎన్నడూ ఆర్టీసీ బస్ ఎక్కని మాజీ మంత్రులు, ప్రతిపక్ష లీడర్లు సిటీలో పెంచిన బస్సు కిరాయిలు తగ్గియాలి అనుకుంటా కార్లు దిగి ఆర్టీసీ బస్ ఎక్కిర్రు. టీవీలో కనిపించే లీడర్లు బస్సులెక్కి కండ్ల ముంగట కనిపించే వరకు అటు కండక్టర్లు ఇటు డ్రైవర్లు కూడా మస్తు ఖుషైర్రట. కానీ వాళ్ళని అడ్డుకోనికే పోలీసులకు మస్తు తిప్పలైందట పాపం.
నిన్న కార్ పార్టీ వాళ్ళు చలో బస్ భవన్ పిలుపునిచ్చిర్రు కదా, పొద్దుగాలనే వాళ్ళు బయటకెళ్లకుండా పోలీసు వాళ్ళు వాళ్ళ ఇండ్ల ముంగడ జాగారం చేసిరు. అయినా కూడా మెహదీపట్నం బస్టాండ్కు కార్లల్లా ఒక్కొక్కరిగా తరలి వచ్చిర్రు కార్ పార్టీ లీడర్లు. హరీష్ సార్ సిటీ బస్ ఎక్కి బస్ భవన్కు టికెట్ తీసుకున్నాడు. ఇక ఇంతకు ముందు 30 ఉంటే ఇప్పుడు 40 అయింది. ఏంది దోపిడీ అనుకుంటా హరీష్ సార్ గరమైండు.
ఇప్పుడు నేను టికెట్ ఇప్పుడే కొన్నాను ఆర్టీసీలో. మెహదీపట్నం నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ పోవడానికి నిన్నటి వరకు 30 రూపాయల టికెట్, ఈరోజు 40 రూపాయలు చేశారు. అంటే 10 రూపాయలు పెరిగింది. ఒక సామాన్య మధ్యతరగతి పేద ప్రజలు మెహదీపట్నంకు నుంచి పనికి వెళ్తే రోజు ఉదయం 10 రూపాయలు, వచ్చేటప్పుడు 10 రూపాయలు, అంటే రోజుకు 20 రూపాయల భారం పడ్డది.
ఇక అంతకుముందు బస్టాండ్ కాడ నిలబడి ప్యాసింజర్లను ఎట్లుందమ్మా ఫ్రీ బస్సు పథకం, మీకేమన్నా మిగులుతున్నదా, రోజు తక్లీఫ్ అవుతుందా అని అడిగితే, ఇక ఏడసారు మాకు అసలే రెస్పెక్ట్ ఇస్తలేరు, బస్సులలో సీట్లే ఉంటలేవు, వాడోళ్ళు ఉంటే డ్రైవర్లు బస్సులే ఆపుతలేరని మహిళలు చెప్పుకరాబట్టిర్రు. ఇక బస్సు భవన్కు బయలుదేరుతుంటే నడిమిట్లా పోలీసు వాళ్ళు అడ్డుకొని బీఆర్ఎస్ లీడర్లను పోలీస్ స్టేషన్లకు పట్టుకపోయిర్రు. ఇదివరకే బొచ్చెడు సార్ల ఛార్జీలు పెంచిర్రు, మళ్ళీ మాటలు పెంచుతారని హరీష్ సార్ గరమైండు.
ఇది చాలా దుర్మార్గం. ఇప్పుడు ధరలు పెంచింది నువ్వు, పేదల ఉసురు పోసుకున్నది నువ్వు, ఆడవాళ్ళకు ఫ్రీ అన్నావు, మగవాళ్ళ టికెట్ ఏమో డబుల్ కొట్టినావు. ఇదేం ఫ్రీ ఇచ్చినట్టు? ఆడవాళ్ళకి ఫ్రీ, మగవాళ్ళకి డబుల్ ఇచ్చినాక ఆడికాడికి అయిపోయాయి. ఇది ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి పాలన.
అటు కేటీఆర్ సార్ కూడా సర్కారు మీద గట్టిగానే మండిపడ్డాడు. కుడి చేయితోటి ఇచ్చి ఎడమ చేయితోటి దోసుడు అంటే గిదే. ఇక ఏమిటికి ఫ్రీ బస్సు పథకం పెట్టి అని ఎక్కిరియబట్టిండు. కొంతమంది లీడర్లనే బస్సు భవన్లో ఓనిస్తామనే వరకు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పెద్ద లీడర్లంతా పోయి ఆర్టీసీ కొత్త ఎండీ నాయిరెడ్డి సార్ను కలిసి ఛార్జీలు తగ్గియాలని వినతి పత్రం ఇచ్చి వచ్చిర్రు. ఆర్టీసీకి 1353 కోట్లు సర్కారు నుంచి రావాలని నాయిరెడ్డి సార్ చెప్పిండు. మేము ఆర్టీసీకి 9246 కోట్లు ఇచ్చినా ఉన్నప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఏమో ఇప్పుడు ఆర్టీసీని ముంచుదామని చూస్తున్నదని కూడా తిట్టిపోసిరు. అయితే బీఆర్ఎస్ వాళ్ళ నిరసన మీద అటు సర్కారు వాళ్ళు కూడా గట్టిగానే మండిపడ్డారు. ఆర్టీసీని ఆగం పట్టించిందే బీఆర్ఎస్ వాళ్ళు, మళ్ళా మీరు మమ్మల్ని అంటున్నారా అని కూడా దుమ్మెత్తిపోసిరు. ఇక మొత్తానికైతే కార్లు దిగి బస్సు ఎక్కిన బీఆర్ఎస్ లీడర్లను చూసి డ్రైవర్లు, కండక్టర్లు టికెట్లు కొట్టాలనా ముందుగాలు సెల్ఫీలు కొట్టాలనా అని కన్ఫ్యూజ్ అయ్యారట.
పొలిటీషియన్లు, పెద్ద పెద్ద అధికారులు, సినిమా సెలబ్రిటీలల్లా మస్తు మందికి పుస్తకాలు చదివే అలవాటు ఉంటుంది. పుస్తకాలు చదివితే మస్తు మేధావులు అవుతారని కూడా అంటారు కదా. ఇక పుస్తకాలంటే లైబ్రరీలల్లో బాగుంటాయి కదా. అసలు ఈ డిజిటల్ జమానాల జనాలు లైబ్రరీలకు పోవుడు మస్తు తక్కువైంది, కానీ అప్పట్లోనైతే మస్తు పోతుండే. పొద్దు మాపని తేడా లేకుండా పుస్తకాల పురుగులు లెక్క చదివేటోళ్ళట. అయితే నిన్ని అలా లైబ్రరీలకు పెద్దగా పోతలేరు, కానీ గా అనంతపురం జిల్లా ఉరవకొండలు ఉన్న లైబ్రరీకి మాత్రం సినిమా హీరోలు, పెద్ద పెద్ద లీడర్లంతా లైన్లు కట్టిపోతున్నారట. అంతేకాదుల్లో గంతెందుకు, చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలు కూడా ఉరవకొండ గ్రంథాలయానికి వచ్చి చదువుకుంటున్నాయట.
అబ్బా, ఇంత ఫేమస్ లైబ్రరీ ఉందుల్లా అనంతపురం జిల్లా ఉరవకొండలా, మనం గుర్తే పట్టలేదు ఇప్పటిదాకా అసలు. AP CM Chandranna sir, deputy CM Pawan sir, మాజీ CM Jagan sir, megastar Chiranjeevi sir, junior NTR sir అసంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలే రోజొచ్చి పుస్తకాలు, పేపర్లు, నవలలు చదువుకొని పోతుంటారట ఈ లైబ్రరీలా. ఇక జూడురి కావాలంటే లైబ్రరీ రిజిస్టర్ల వాళ్ళంతా పెట్టిన సంతకాలున్నాయి. ఇగో 19వ నెంబర్ చంద్రన్న అంటే చంద్రబాబు సార్ అన్నట్టు, 24, 25 నెంబర్లలో పవన్ కళ్యాణ్ సార్ అంటే డిప్యూటీ సీఎం పవన్ సార్ అన్నట్టు, 26 జగన్ సారు, 27 జూనియర్ ఎన్టీఆర్, తర్వాత చిరంజీవి. ఇక ఇటుపక్క చూడు 33 నెంబర్ల ప్రభాస్ అన్న కూడా వచ్చి సంతకం పెట్టిపోయిండు. ఏంది ఆడికే షాక్ అయ్యి రాయింది? అసలు షాకు ఇంకోటి ఉంది ఇండ్లా, బతికున్నోలే కాదు. ఇగో చూడు 20వ నెంబర్ల ఎవలి సంతకం ఉందో, ఎన్నడో కాలం చేసిన పరిటాల రవి సారు ఆత్మ కూడా ఈ గ్రంథాలయానికి వచ్చి పుస్తకాలు చదివి నాలెడ్జ్ పెంచుకొని అటెండెన్స్ రిజిస్టర్ల సంతకం పెట్టిపోతుందట. మరి ఈ సెలబ్రిటీలంతా ఉన్నప్పుడే వస్తుందో, సెలవు నాడు సింగిల్గా వచ్చిపోతుందో ఆత్మ. ఏంది ఈ పేర్లేంది, కామెడీ ఏంది అనుకుంటున్నారా? అసలు ముచ్చట ఏందంటే సొంత నియోజకవర్గంలో సమస్యలు తెలుసుకుందామని ఉరవకొండల ప్రజా దర్బారు పెట్టిండట మంత్రి పయ్యావుల కేశవ్ సారు. అయితే అక్కడి లైబ్రరీ ఇన్ఛార్జ్ ప్రతాపరెడ్డి అనేట ఆయన వచ్చి, సార్ సార్ మన ఉరవకొండ లైబ్రరీ కండిషన్ అస్సలు బాగలేదు సార్, అర్జెంటుగా ఎమర్జెన్సీ కేసు లెక్క తీసుకొని కొత్త బిల్డింగ్ అన్న కట్టియాలి, రిపేర్లన్నా చేపియాలి సార్, మొత్తం కూలిపోయేటందుకు తయారుంది సార్ అని చెప్పిండట. ఓ అట్లనా, అవునయ్యా, అసలు ఈ డిజిటల్ జమానాల లైబ్రరీకి ఎవరన్నా వస్తున్నారా అని అడిగితే, అదేంది సార్ రోజుకు 50-60 మంది వస్తున్నారు సార్ అని చెప్పిండట. ఇట్టా ఉరవకొండ గ్రంథాలయానికి రోజుకు 50-60 మంది వస్తున్నారా? ఏది అయితే అటెండెన్స్ రిజిస్టర్ పట్టుకరాపోమని పంపితే ఇట్ల పోయి అట్టూరుకొచ్చి హాజరు బుక్ పట్టుకొచ్చి ముంగట పెట్టిండట. ఇక అది చూసి పరేషానైనట ఇండ్లున్న పేర్లను చదివి. ఏమయ్యో నా నియోజకవర్గంలో నాకు తెలియకుండా మన లైబ్రరీకి సీఎం, డిప్యూటీ సీఎం, మాజీ సీఎం, చిరంజీవి, ప్రభాసు, జూనియర్ ఎన్టీఆర్లే కాకుండా కాలం చేసిన వాళ్ళ ఆత్మలు కూడా వస్తున్నాయా? ఏం తమాషా ఉందా, ఎట్లా కనబడుతున్నా నీకు అని ఇన్ఛార్జ్ మీద గరమైండట. వెంటనే ఆ రిజిస్టర్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి అసలు ముచ్చటేందో తేల్చమని పోలీసు వాళ్ళకి ఆర్డర్ వేసిండట. నీ కథ సల్లగుండా అబద్ధం చెప్తే అతికినట్టు చెప్పాలి. అంటే లైబ్రరీల ప్రజెంట్ పరిస్థితి ఏందో మంత్రి గారికే తెలియదని ఎట్లా అనుకుండో. ఓ 5-6 వస్తున్నారు రెగ్యులర్గా అని చెప్పినా నమ్మలేని పొజిషన్ లైబ్రరీలది. అసంటిది 50-60 మంది వస్తున్నారని చెప్పుడేంది? పోని చెప్పిండే అనుకో, సంతకాలు చూపెట్టమంటే సెలబ్రిటీలు లీడర్ల పేర్లు రాసుడేం సామి, చూడబోయేది మంత్రి గారు అన్న సోయితోటన్న పేర్లు చూపెట్టాలి కదా అని మస్తు నవ్వుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన ఉరవకొండ ఊరి జనాలంతా.
స్వామి నీ జాతకం చెప్పాలంటే అన్నా నువ్వు ముట్టింది ముత్యం, పట్టుకుంటే పగుడం. అనుకున్నదే జరుగుతుంది, అనుకోనిది ఎదురవుతుంది. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, పోతుంటే పొట్టేలు బుద్ధి, నడుస్తుంటే నాగుంపాం బుద్ధి. ఒకలు చెబితే వినేవాడివి కాదు, ఒకలు పెడితే తినేవాడివి కాదు. ఏదన్నా సరే నీ మనసుకు నచ్చిందే చేస్తావన్నా. నీ జాతకం బాగుపడాలంటే శిలకమ్మకు దండిగా దక్షిణ సమర్పించు, నీ జీవితం బంగారం లెక్క మారిపోతుంది. ఇగో గిట్నే చెప్తుంటారు కదా వాళ్ళ చిలక జోస్యం చెప్పేటోళ్ళు. ఆంధ్రాల ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సారు కూడా చిలక జోస్యం చెప్పించుకున్నాడట ఆడ. పారి మరి సార్ గురించి ఏం జోస్యం చెప్పిందో ఆ చిలక?
ఇక ఆదోని పబ్లిక్, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సారుకు పట్టిందల్లా బంగారమే అవుతుంది కావచ్చు. ఇక పట్టింది పగుడం, ముట్టింది ముత్యమైనట. మేం చెప్పే ముచ్చట కాదుళ్ళు. ఆదోని అగ్రికల్చర్ మార్కెట్ యార్డు కాడ ఇగో ఈ మంజు చిలక చెప్పిన జోస్యం ఇది. పని మీద మార్కెట్ యార్డుకు వచ్చిన ఎమ్మెల్యే పార్థసారథి సారుకు బయట కూసున్న చిలక జ్యోతిష్యుడు కానొచ్చిండు. ఇక మరి ఎట్లుందో చూద్దాం అనిపించినట్టుంది.
నీ శిలక ఏం చెప్తుంది విందామా?
ఏం పేరు సార్? ఏం పేరు సార్?
ఏ ఊరయ్యో నీది? సార్ పేరే తెలియదా? సరే తెలిసినా తెలియకున్నా ఫార్మాలిటీ కోసం పేరట చెప్పు సారు.
నా పేరా పార్థసారథి.
ఓ మంజు, వచ్చింది ఎవరనుకుంటున్నావు? ఎమ్మెల్యే సార్ అక్కడ దక్షిణ దండిగానే ఇస్తాడు గాని దబ్బున బయటికి వచ్చి ముక్క గుంజి పోమ్మా మంజమ్మ. ఏమొచ్చింది సామి?
మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది.
సూపర్ ఉందట సార్ పేరు మీద ఫ్యూచరు.
ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమను.
అగో నా భవిష్యత్తు కాదు, ఆదోని భవిష్యత్తు ఎట్లుందో చూడమంటుండు. అదేంది సారు, మీ ఫ్యూచర్ బాగుంటే ఆదోని ఫ్యూచర్ బాగున్నట్టేనా? సరే సారు సాటిస్ఫాక్షన్ ఏందో మంజును విలువు సామి. ఇక
చూడు మంజు.
అది మంజూరా?
పంచముఖి గాంధాళం భీమరాయ స్వామి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దస్తగిరి స్వామి దరగ వచ్చినారు, ప్రభుదేవుడు వచ్చినారు, కష్టాలు వెనకైపోతున్నాయి. ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు, ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆదోనికి.
ఆదోనికి దేవుళ్ళ సహకారం కూడా ఉందట. ఇక దీని సారు ముఖం ఎలిగిపోయింది ఇక.
కానీ నాకు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా, దీంట్లో అన్ని మతాలు వచ్చినాయి.
అన్ని మతాలు
ఆంజనేయ స్వామిది వచ్చినాడు కదా, ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది, అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది. నిజంగా మన ఇక్కడ ఓ పార్థసారథి వచ్చినాడు.
పార్థసారథి వచ్చినారు సార్ అక్కడ.
పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా.
ఓహో, ఆధునిక జనాల జాతకం అదిరిపోతుందట. మంజుశిల్క తీసిన కార్డుల అన్ని మతాల దేవుళ్లతో పాటు పార్థసారథి అనే కృష్ణ పరమాత్ముని ఫోటో కూడా ఉందట. మంజుశిల్క మంచిగానే కనిపెట్టింది. I'm very happy అని మస్తు సంబరపడ్డాడు ఎమ్మెల్యే సారు.
అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మనం మంజు చిలక చెప్తా ఉంది, అంతేనా?
మరి ఇక చిలుక చెప్పిందంతా నిజం చేస్తాడా? జరగబోయే నిజాన్ని చిలుక చెప్పిందా? ఎట్లయితేంది, ఆదోని పబ్లిక్ జాతకం మారినట్టే పో.
స్వచ్ఛ భారత్ మిషన్ లెక్క వెమ్లవాడలున్న సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ రెసిడెన్షియల్ కాలేజోళ్ళు కలర్ డబ్బా మిషన్ అని కొత్త మిషన్ చాలు చేసిండ్రట, తెలిసినా వాళ్ళ? ఈ మిషన్ ప్రకారంగా హాస్టల్కు లేటుగా వచ్చిన వాళ్ళు ఎవ్వలైనా సరే కలర్ డబ్బా ఉంటేనే లోపటికి అడ్మిషన్, లేకుంటే గెట్ అవుట్ అని సస్పెన్షన్ అట. రంగు డబ్బాను గేట్ పాస్ చేసుడేంది? రంగు డబ్బాతోటి కాలేజీలకు పనేందంటారా? ఏమో మరి మనకు కూడా అంతగా తెలియదు, అరుచుకుని వద్దాం పారిపోయి.
ఎవరన్నా పిల్లగాళ్ళు పండుగ సెలవులకు పోయి హాస్టల్కు లేటుగా వస్తే గంటసేపు బయట నిలబెడతారు కాలేజీ వాళ్ళు. 50 100 ఫైన్ కట్టించుకుంటారు, లేదంటే 10 గల గుంజీలు తీయమంటారు, ఇంకోసారి లేటుగా రానని లెటర్ రాయమని పనిష్మెంట్లు ఇస్తుంటారు. కానీ సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్ల చరిత్రల్ని ఎన్నడూ ఎవ్వరు ఇయ్యలేని ఇచ్చంత్రాల పనిష్మెంట్ ఇచ్చిరు Vemulawada social welfare residential girls college సార్లు మేడాలు. అగ చూడురి, గేట్ కాడ గేట్ పాస్ పట్టుకున్నట్టు అందరూ నెత్తికో రంగు డబ్బా పట్టుకొని గేట్ కాడ నిలుసున్నారా? వాళ్ళు పట్టుకున్న ఈ రంగు డబ్బా ఏడబడితే ఆడ కొనుక్కోవచ్చుడు కాదట, హాస్టల్కు ఎదురుంగున్న దుకాణంలోనే కొనుక్కొని రావాలని హాస్టల్ ప్రిన్సిపల్ గారు ఫత్వా జారీ చేసిరట. అసలు అట్లా ఎందుకు తేమన్నారు? ప్రపంచంలో 8వ వింతలకు ఎక్కియవలసినంత వింతగున్నది ఇదే అని చెప్పి ఇన్నోళ్ళే ఇచ్చంతరపోతున్నారు. సెలవులు అయిపోయినాక 2 రోజులు లేటుగా వచ్చిన వాళ్ళందరినీ గేటు కాడనే నిలబెట్టి ఎదురుంగున్న షాపుల రంగు డబ్బా పట్టుకొని వస్తేనే రానిస్తాం, లేదంటే లోపలికి రానియమని బెదిరించే వరకు చేసేది ఏం లేక గులుక్కుంటేనే పోయి రంగు డబ్బాలు కొనిచ్చి పిల్లగాళ్ళని లోపలికి తోలిరు పేరెంట్స్.
మరి ప్రిన్సిపాల్ ఎదురుంగున్న దుకాణం ఓనర్లతోటి ఏదైనా డీల్ మాట్లాడుకున్నారా? సార్లు మేడాల ఇండ్లల్లో పెయింట్ వేసుకునేందుకు పైసలు దొరకక ఈ పని చేసిరా? కాలేజీకి పెయింట్లు వేపిద్దామని రంగు డబ్బాలు తెమ్మన్నారా అన్నదైతే తెలియదు. కానీ స్టూడెంట్లను రంగు డబ్బాలు పట్టుకొని వస్తేనే హాస్టళ్లకు రాణిస్తామని బెదిరించి కొనిపించుడేందని పేరెంట్స్ నొసళ్ళు మడత పెడుతున్నారు. మరి రంగు డబ్బాల వసూళ్ల వెనుక కాలేజీ నిర్వాహకులు అసలు రంగేందో సాంఘిక సంక్షేమ శాఖల ఆఫీసర్లే బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక్కతాన 10వ తరగతి చదువుకున్నోళ్ళో, ఒక్కతాన కలిసి కొలువులు చేసినోళ్ళో, ఊళ్ళే ఒకటే కులపోళ్ళో, ఒక్క ఊరి ఆడవిళ్ళలో గిట్లా అప్పుడప్పుడు ఆత్మీయ సమ్మేళనాలని చేసుకుంటారు కదా ఈ నడుమ. గదేనోళ్ళ గెట్ టుగెదర్ అంటున్నారు చూడు రిగ్గాదే. అట్లా కలిసి చదువుకున్నోళ్ళు కాదు, కలిసి కొలువు చేసినోళ్ళు కాదు, ఒక్క కులపోళ్ళు కాదు, కానీ అందరి పేర్లు మాత్రం ఒక్కటేనట. 500 మంది ఉండే ఊళ్ళే ఆ పేరున్నోళ్ళు కనీసం ఓ 30 మంది అన్న ఉంటారు కావచ్చు. ఆ పేరున్నోళ్ళంతా కూడి ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నారు గా సిరిసిల్ల కాడ. ఇంతకు ఏం పేరున్నోళ్ళు వాళ్ళంతా అంటే
ఇంకే పేరుంటదిగా, శ్రీనివాసే. ఫ్లెక్సీ కొట్టించురు చూడు, సిరిసిల్ల శ్రీనివాసు మిత్రుల ఆత్మీయ సమ్మేళనం, విచ్చేయుచున్న శ్రీనివాసులకు స్వాగతం సుస్వాగతం అట. ఓం నమో శ్రీనివాసాయ నమనట. ఇప్పటిదాకా ఎక్కడైనా ఓం నమో వెంకటేశాయ అని మాత్రమే ఉండేది. కానీ వెంకటేశన్న శ్రీనివాసన్న ఏడుకొండల ఎంకన్న పేరే కాబట్టి వీళ్ళకు అనుకూలంగా మార్పిచ్చి కొట్టించినట్టుర్రు. ఒక ఆయన ఉట్కూరు శ్రీనివాస్, ఇంకొక ఆయన కామారపు శ్రీనివాస్, ఇంకొక ఆయన రాజనాల శ్రీనివాస్, మరొక ఆయన Pinnelli Srinivas. A Srinivas, B Srinivas, C Srinivas, Z Srinivas. Sircilla సిటీల శ్రీనివాసులంతా ఒక్కతాన ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నారు. ఇంకో పేరే లేదిగా. అయితే ఈ పిడికెడంత మందే కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలున్న 8500 మంది శ్రీనివాసులంతా ఒక్క సంఘం లెక్క ఏర్పాటయ్యిర్రట. వాట్సాప్ గ్రూప్లు నడిపిస్తున్నారట. అట్లాని ఏదో పనిలేని పనులు చేసే శ్రీనివాసులు కాదు, సొసైటీకి పనికొచ్చే పనులే చేస్తున్నారట.
శ్రీనివాసుల పేరుతో ప్రపంచంలో పేరుతో ఏర్పాటైన మొట్టమొదటి గ్రూపు శ్రీనివాసుల గ్రూపు ఏర్పాటు చేసింది నేనే. నా పేరు ఊట్కూరు శ్రీనివాసరెడ్డి. నా యొక్క ఆలోచన 2 సంవత్సరాల క్రితం ఈ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న శ్రీనివాసులందరినీ ఏకం చేయాలనే ఆలోచనకు ప్రతి శ్రీనివాసులు సహకరించి దాదాపు ఈరోజు 8500 మంది శ్రీనివాసులు మా వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నాం. అయితే పోయిన సంవత్సరం మేము మొదటి వార్షికోత్సవం జరిగినప్పుడు దాదాపు ఒక 800 మంది శ్రీనివాసులు ఆ రోజు హాజరయ్యారు. దాదాపు 200 మంది శ్రీనివాసులు తలసేమియా కోసం రక్తదానం చేసిరు. అది రాష్ట్రం మొత్తం సంచలనమైంది. ఒక పేరుతో గ్రూప్ ఏర్పాటు చేసి మంచి కార్యక్రమాలు చేస్తున్నామని.
అది ముచ్చట. పోయినసారి 800 మంది శ్రీనివాసులు ఒక్కతాన చేరిరట. ఎట్లుంటో చూడిగా. అందులో 200 మంది శ్రీనివాసులు రక్తదానంగానే చేసిరట. ఈ తాప సేమ్ అట్లనే 26 తారీఖు నాడు మళ్ళట్లనే గెట్ టుగెదర్ పెట్టుకొని రక్తదానాలు చేసి రికార్డులు కూడా నమోదు చేస్తామంటున్నారు. కానీ ఒక్కతాన ఒక్క పేరున్నోళ్ళు ఓ ముగ్గురుంటేనే పేరు పెట్టి విలువంగానే అందరు ఒక్క పారే తిరిగి చూస్తారు. మరి అన్ని వందల మంది శ్రీనివాసులు ఒక్కతాన చేరితే ఎవరన్నా పేరు పెట్టి పిలిస్తే ఎంత గమ్మత్తుంటదిలే. ఇంటి పేరుతోటే గుర్తుపట్టవలసి ఉంటది ఇక అందరినీ. మరి రక్తదానాలు రికార్డులేనా? శ్రీనివాస్ పేరున్నోళ్లకు చదువులు, ఉద్యోగాలు, పార్టీలల్లా పదవులల్లా రిజర్వేషన్లు గిట్లా పెట్టాలని, 50 ఏళ్ళకే పింఛన్లు మంజూరు చేయాలని గిట్లా డిమాండ్లు ఏమైనా ఉంటాయా అన్నట్టు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సారు గిన వీళ్ళ శ్రీనివాసుల సంఘంలో ఉన్నాడో? ఎందుకంటే సారు వేములవాడ ఎమ్మెల్యేనేనాయ్. వేములవాడ అంటే ఉమ్మడి కరీంనగర్లోనే ఉండే. మరి ఇప్పటిదాకా లేకపోతే 26 తారీఖు నాడు పిలిపించి కలుపుకుంటారు అంటే అధికార పార్టీ అండదండలు కూడా దండిగా దొరుకుతాయి మీ శ్రీనివాసుల సంఘానికి. చూడుర్రే శ్రీనివాసన్నలు మరి.
ABCD ఎలుకల బాధ, పొద్దున లేస్తే పిల్లల బాధ, బజారుకెళ్తే పైసల బాధ అని ఒక పద్యం గుర్తుందా? ఆ పద్యాన్ని ఇప్పటి రోజులకు అప్డేట్ చేసి ఊర్లోకెళ్తే కోతుల బాధ, బయటికి వెళ్తే కుక్కల బాధ అని వాడుకుంటే కరెక్ట్గా సరిపోతుందేమో అనిపించబట్టింది. ఇంటింటికి మట్టిపోయా అన్నట్టు ఊరు ఊరికి కోతులు కుక్కల బాధలే నడుస్తున్నాయి. ఆగో కోతుల బాధ భరించలేక ఊర్లో ఏం కథ చేసిరో చూస్తే మీరు కూడా పక్కాగా ఫాలో అవుతారేమో.
అవు మీరు అనుకుంటున్నట్టు ఐడియా పాతదే కానీ అద్భుతంగా పనిచేస్తున్నదట. ఈ ఊరు మీద పడి బెదిరించి దబాయించి మందిని గరుచుకుంటా బతుకుతున్న కోతుల మీద ఇగో ఈ మనిషికే షింపాంజీ లెక్క డ్రెస్సు తొడిగి ఊరంతా తిప్పితే ఇదేందిరో మనిషి లెక్క లేదు, కొండెంగ లెక్క లేదు, అసలైన షింపాంజీ లెక్కనే లేదు అని కన్ఫ్యూజన్లో పడి కోతులన్నీ పరారైతున్నాయట. యాదాద్రి జిల్లా రాజపేట మండలం మల్లెగూడెం పక్క పొంటే జంగిల్ లెక్క ఉండే వరకు కోతులు వచ్చి ఊర్లోనే మకాం వేస్తున్నాయట. ఇక బడికాడ మధ్యాహ్నం పిలగాలు తినేటప్పుడు అయితే మొత్తం దండయాత్ర చేసినట్టే వస్తున్నాయట. ఇక ఊరోళ్ళు వచ్చి పంచాయత్ ఆఫీసులో కోతుల గండం తప్పియమని ఫిర్యాదు అయ్యారట. ఓ 1500 పెట్టి షింపాంజీ గెటప్ తెప్పించిండు కార్యదర్శి చక్రధర్. పంచాయత్ ఆఫీసులో పనిచేస్తున్న సిబ్బందికే ఇట్లా డ్రెస్ తొడిగి వాడకట్టుల పొంటి తిప్పితే కోతులు దెబ్బకే జడుచుకొని ఉరుకుతున్నాయట. ఇక ఆయనతో ఈ కోతులకు అసలు సీక్రెట్ అర్థమైతే షింపాంజీ డ్రెస్ తొడుక్కున్నైన పరిస్థితి ఎటమటం కాగల. మళ్ళా అసలే అవి కోతులు, మళ్ళా మన పూర్వీకులు మాటలొక్కటే రావుగానే అబ్బో మనకంటే సూపర్ ఫాస్ట్ ఉంటాయి అన్నిట్లా పైలమిగా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.